Someone in live,
లైవ్లో ఉన్న ఒక వ్యక్తి
Anuradha Naga Dhanusha. Your actually your YouTube name is not that, but your original name is Anuradha Naga Dhanusha.
Dhanush, నీ యొక్క నువ్వు ఇప్పుడు ఆ యూట్యూబ్లో పెట్టుకున్న పేరు అది కరెక్ట్, నీ కరెక్ట్ పేరు కాదు, కానీ అనురాధ నీ original name.
Can you give a thumbs up?
ఒక థమ్స్అప్ లైక్ ఇవ్వగలరా సార్? జస్ట్ మీరు ఉన్నారని, లైవ్లో మీరు ఉన్నట్లుగా ఒక sign, emoji, thumbs up emoji. Anuradha
Anuradha.
presence and super natural మీ పేరేనామా?
Let give us a confirmation.
Anuradha మీ పేరేనా? ప్రెజెన్స్ అండ్ సూపర్ నేచురల్ అనే పేరుతో ఇక్కడ యూట్యూబ్లో వస్తుంది, లైవ్లో షార్ట్లో, లైవ్ షార్ట్లో వస్తుంది. Is it your name Anuradha? మీ పేరు అనురాధనా?
Okay.
మా దేవుడు మీతో మాట్లాడుచున్నాడు, సిద్ధంగా ఉండండి.
God is speaking about your marriage life.
దేవుడు నీ యొక్క వివాహ వివాహ జీవితం గురించి మాట్లాడుచున్నాడు.
You are crying, crying, crying.
చాలా ఏడుస్తున్నావు నీ యొక్క వివాహం గురించి,
You are fed up.
విసిగెత్తిపోయావు,
You are questioning God now.
ఎందుకు ఎలా జరుగుతుందని నువ్వు దేవుని ప్రశ్నిస్తున్నావు.
You are going through so much of brokenness in your life.
చాలా విరిగి నలిగిన పరిస్థితులు కూడా నువ్వు వెళ్తున్నావు.
Just give thumbs up if you are right.
Correct అయితే ఒకసారి థమ్స్అప్ ఇవ్వండి మా. లైవ్లో ఒక వ్యక్తి ఉన్నారు, ప్రెజెన్స్ అని సూపర్ నేషనల్ ఒక పేరుతో లైవ్ చాట్లో ఉన్నారు, మన లైవ్ చూస్తున్నారు. ఆమె పేరు వచ్చేసి ఇక్కడ వేరేగా పెట్టుకుంది, కానీ ఆమె ఒరిజినల్ నేమ్, రియల్ నేమ్ వచ్చేసి అనురాధ. ఆమె జీవితంలో కొన్ని పరిస్థితులు గుండా వెళ్తుంది. వివాహ వివాహం కావాలని, వివాహ జీవితం గురించి చాలా విరిగి నలిగిన పరిస్థితులు కూడా వెళ్తుంది. అయితే ఆమెకు వచ్చిన ప్రాఫెసీ ఏంటంటే తన జీవితాన్ని, తన వివాహ జీవితం దేవుడు ఆన్సర్ చేస్తున్నాడు.
God is going to bless with the right person, right partner at right time.
ఆమేన్. సరైన వ్యక్తితో సరైన సమయంలో దేవుడు నీకు వివాహం చేయబోతున్నాడు.
All your prayer point is going to become a praising point.
నీ యొక్క ప్రార్థన అంశాలన్నీ కూడా
Ah, praising point.
స్తుతిగా మారబోతున్నాయి.
ఎందుకు?